దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ కూడా దైవ ఆశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము ఎనభై ఆరవ కీర్తన మొదటి వచనం. యెహోవా, నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము. దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడు చూడండి. దావీదు తన ఆత్మీయ జీవితంలో ఎంతగానో తగ్గించుకొని దేవునికి భయభక్తులు కలిగి నడుచుకుంటూ తన యొక్క ఆత్మలో దేవునిని ఘనపరుస్తూ మహిమపరుస్తూ కొనియాడుచున్నటువంటి భక్తుడు. కాబట్టి ఆయన అంటున్నారు, యెహోవా నేను దీనుడను. మనల్ని మనం తగ్గించుకోవాలి. నేను దీనుడను, దరిద్రుడను ప్రభువా, దరిద్రుడను. ఏమండి, ఎంత గొప్ప మాట చూడండి. మరి ఆయన మహారాజయ్యుండి అంతగా తగ్గించుకున్నారు. మరి నీ జీవితంలో దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు నిన్ను నీవు తగ్గించుకుంటున్నావా? నిన్ను నీవు ఘనపరుచుకుంటున్నావా? దేవుణ్ణి నీవు ఏ విధంగా ఆరాధిస్తున్నావు? ప్రియ సహోదరి సహోదర, మనము మనల్ని మనం తగ్గించుకోవాలి. ఎవరైతే తను తాను తగ్గించుకుంటారో వారు హెచ్చింపబడతారంట. దావీదు చాలా మహారాజు అయినప్పటికీ కూడా ఆయన అంటున్నారు, యెహోవా నేను దీనుడను దరిద్రుడను, చెవి యొగ్గి నాకు ఉత్తరమిమ్ము, నా ప్రార్థన విను. మనము మరి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నామండి. దేవునితో మనం ప్రార్థించాలంటే మొదట మనం పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధతను కలిగి ఉండాలి. యథార్థ హృదయం కలిగి దేవునితో నడుచుకోవాలి. ఈ లోకం మనకు శాశ్వతము కాదు. ఏ క్షణంలో మనం ఈ లోకాన్ని విడిచిపెడతామో మనకు తెలియదండి. మనల్ని మనం చాలా తగ్గించుకొని దేవాతి దేవునికి విధేయత కలిగి భయభక్తులు కలిగి లోబడితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు, మనల్ని దీవిస్తారు, మన కుటుంబాల్ని వృద్ధి పొందిస్తారు. కాబట్టి మరి ఆయన బిడ్డగా జీవిస్తున్నావా నా ప్రియమైన సహోదరి? దేవాతి దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, ప్రభావం కలిగిన దేవుడు. హల్లెలూయా, స్తోత్రం. యేసు రక్తం చే.
ఇలాంటి దేవునికి మనం విధేయత కలిగి ఉండాలి, లోబడాలి. ఆత్మీయ అనుభవాలు, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. ప్రార్థించినప్పుడు మనల్ని మనం చాలా వినయ విధేయతలతో ప్రార్థించాలి. యోబు చూడండి, ఎంతగా ఆయన తగ్గించుకొని ప్రార్థించినప్పుడు, దేవునికి ఆయన కృతజ్ఞత కలిగి ఉన్నప్పుడు శ్రమలు వెంబడి శ్రమలు వచ్చిన కృప వెంబడి కృపనిచ్చి దేవుడు యోబుని రెండంతలుగా ఆశీర్వదించారు. కాబట్టి నీ జీవితంలో ప్రభువారు ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. దేవాతి దేవునికి భయపడుతున్నావా? ప్రియ సహోదరి సహోదర, దేవుని ఎదుట మన ప్రవర్తనను దిద్దుకుందాం, సరి చేసుకుందాం. దేవుని ఆశీర్వాదాలు మెండుగా కుమ్మరింపబడతాయి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఎంత గొప్ప దేవుడో ప్రభువా. అవును ప్రభువా, దావీదు మహారాజు అయ్యుండి నీ సన్నిధిలో తను తాను తగ్గించుకుని నేను దరిద్రుడను, దీనుడను అనేటువంటి మాటలతో ప్రార్థించినప్పుడు నువ్వు ఆలకించి ఆయనకు ఉత్తరం ఇచ్చావు. అలాగే మాకును నువ్వు ఉత్తరం ఇచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు. కరుణామయుడా, నీకు అసాధ్యం లేదు. మా దేశాన్ని, దేశ నాయకులను అందరినీ, దేశ ప్రజలందరినీ కాపాడండి. మీ దాసులను, దాసులను కాపాడండి. మీ యొక్క ప్రజల పట్ల మీరు కృప చూపే దేవుడు ప్రభువా. ఎవరికి కష్టాలు, బాధలు, వ్యాధులు, సమస్యలు, రుణాలు, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారో ఏ సునామలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి. నీకోసం సిద్ధపాటు, ఆత్మీయ వెలుగు జీవితాలు ఇవ్వండి. మీ నామాన్ని గొప్ప చేసుకొని ఘనత పొందు. సాతాన్ని మేము జయించే శక్తి దయచే శక్తి గలేసైనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.